Praise the lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము డిసెంబర్ 15 ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆయన కృపావాత్సల్యము, ఆయన సన్నిధి నిత్యము మీకు మీ కుటుంబములకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. గత 4 దినములు కూడా Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా కువైట్ దేశములో ఉన్న 4 బ్రాంచులలో ఆశీర్వాదకరముగా అద్భుతమైన రీతిగా మీ అందరి ప్రార్థన వలన ప్రభువు తన కృపను చూపి క్రిస్మస్ ఆరాధనలు జరిగించారు. అందును బట్టి ప్రార్థించిన, ఏకీభవించిన మీ అందరికీ దేవుని సేవకునిగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని యొక్క పరిచర్యలో ఆయన సన్నిధి తోడుగా ఉంచి మనల్ని ఈ రీతిగా నడిపిస్తున్నందుకై ప్రభువునకు ఎంతగానో రుణస్థుడనై ఉన్నాను. దేవుని వాక్యమును వింటూ ఆత్మీయముగా ఎదగడానికి ప్రభువు మన ఎడల చూపుచున్న ఆశ్చర్యమైన తన యొక్క కృప కొరకై దేవుణ్ణి స్తుతిస్తున్నాను. రండి, ఈ దినము కూడా దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి మన హృదయాలను సిద్ధపరచుకుందాం. కీర్తన గ్రంథము 38వ కీర్తన 7వ చరణం. నా నడుము తాపముతో నిండియున్నది, నా శరీరములో ఆరోగ్యము లేదు. ప్రార్థన. సర్వకృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ ప్రేమతో మమ్మల్ని ఎంతగానో నడిపిస్తున్నందుకై వందనాలు. ఈ దినమున వాక్యం వింటున్న మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వారి కుటుంబాలలో నెమ్మదిని సమాధానము దయచేయండి. ప్రతి బిడ్డ జీవితములో నీ ఆశ్చర్యకరమైనటువంటి సన్నిధి అనుగ్రహించి క్షేమాన్నివ్వండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, కీర్తనా గ్రంథం 38వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకున్నాం. ఈ లేఖనములో నా నడుము తాపముతో నిండియున్నది, నా శరీరములో ఆరోగ్యము లేదు అని దావీదు భక్తుడు తనకొచ్చిన బలహీనతను బట్టి వేదన పడుతున్నాడు. శరీరములో బలహీనతలు రావడానికి కారణమేమిటో దావీదు భక్తుడు ముందుగానే తెలియజేశాడు. నా పాపములను బట్టి నా ఎముకలలో స్వస్థత లేదని, నీ కోపాగ్ని వలన నా శరీరాన్ని ఆరోగ్యం విడిచిపోయిందని దావీదు తన యొక్క బలహీనతలను బట్టి తాను ఏం చేస్తే ఈ రీతిగా తన యొక్క ఆరోగ్యం పాడయ్యిందో, లేక స్వస్థత లేకుండా బలహీనుడయ్యాడో తాను మాట్లాడుతూ వచ్చాడు. నిజమే, మన జీవితములో కూడా ఎన్నో పర్యాయాలు ఆరోగ్యం క్షీణిస్తూ ఉంది, శరీరం పాడవుతూ ఉంది, నడుము తట్టుకోలేంత తాపం అంటే నొప్పితో వేదన పడుతూ ఉంటాం. చాలా పర్యాయాలు మనం ఆసుపత్రులకు వెళ్ళినా ఏ బలహీనత లేదు అని వైద్యులు చెబుతూ ఉన్నా తెలియనటువంటి బలహీనతలు మన దేహాన్ని కమ్మి ఉన్నాయి. ఎన్నో అస్వస్థతలకు గురి అవుతూ ఉన్నాం. దేవుని పిల్లలుగా భూమి మీద మనం ఉన్నంత వరకు మనకు శరీరము ఉంటుంది గనుక ఈ శరీరానికి ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్యత, ఏదో ఒక బలహీనత ఏర్పడుతూనే ఉంది. అయితే దేవుని యొక్క వాక్యమును బట్టి ఆయన పొందిన గాయముల చేత మీకు స్వస్థత కలుగుతుంది అని వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభువారు సిలువపై మరణించేటప్పుడు ఆయన దేహమంతా కూడా నాగలి చాలవలే దున్నబడి, కొరడాల చేత కొట్టబడి, తనువు రక్తసితముగా మారింది. ఈ రోజున ఆయన చేతిలో పొందిన గాయములే గాని, పాదాలలో పొందిన గాయములే గాని, ముండ్ల కిరీటము చేత శిరసున పొందిన గాయములే గాని, లేక బళ్ళెముతో పడవబడినప్పుడు డొక్కలో పొందిన గాయములే గాని, గాయమే గాని, లేక కొరడాల చేత చీల్చబడి వీపున పొందిన గాయములే గాని, తన దేహములో ఉన్న ప్రతి గాయము మనకు స్వస్థత కొరకు అన్న సంగతి మరచిపోవద్దు.
ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. చూడండి వాక్య గ్రంథమును, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 24వ వచనం. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించునట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ప్రభువు మన కొరకు పొందిన గాయాల చేత మనకు స్వస్థతను అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన పొందిన గాయములు మనకు స్వస్థతనిస్తాయని ఎప్పుడో యెషయా ప్రవక్త ప్రవచనాన్ని ప్రవచించాడు. ఎందుకంటే మన అందరి బలహీనతలు ఆయన మోస్తున్నాడు అని. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 3వ వచనము నుండి 5వ వచనం వరకు. అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిననుభవించువాడుగాను మనుషులు చూడనొల్లని వానిగాను ఉండెను. అతడు తృణీకరింపబడినవాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనము అతనిని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. సర్వమానవాళికి స్వస్థతను ఇవ్వడానికి ఆయన దెబ్బలు పొందాడు. కొరడా చేత ఆయన ఎంతగానో బాధించబడ్డాడు. గనుక దేవుని పిల్లలుగా ఆయన యందు విశ్వాసముంచి ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆయన పొందిన దెబ్బలను బట్టి విశ్వసించిన ప్రతివానికి ఆయన స్వస్థతను కలుగజేస్తున్నాడు. ఈ రోజున నీ దేహంలో ఆరోగ్యం క్షీణించిన, నీ నడుము తాపముతో ఎంతగానో నిన్ను వేదన పరుస్తున్నా, నీ ఎముకలలో సత్తువలేక బలహీనపరచబడిన, నీ ఆరోగ్యం క్షీణించిన యేసుక్రీస్తు నందు విశ్వాసముంచు. ఆయన నీ కొరకై పొందిన దెబ్బల చేత నీకు స్వస్థత కలుగుతుంది. ఆయన శక్తివంతుడైన దేవుడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు. మనుషులు ఆయనను ఎందుకు ఎన్నిక చేయటలేదు అంటే, మన వ్యసనాలను ఆయన భరించాడు. ఆయన తృణీకరింపబడిన వానిగా మన బాధలను పంచుకున్నాడు గనుక మనము ఆయన్ని లెక్క చేయటలేదు. అంతే. మనము లెక్క చేయనంత మాత్రాన ఆయన యొక్క మహిమ పోయినట్లు కాదు, ఆయన సార్వభౌమత్వము కోల్పోయినట్టు కాదు. ఆయన సర్వసృష్టికి కర్త. నీవు విశ్వసిస్తే నీ జీవితములో నిత్య సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. చక్కని ఆరోగ్యాన్ని కలిగి ఉంటాం. లేక విశ్వసించకపోతే ఆయనకు కలిగిన నష్టమేమీ లేదు. కానీ రేపటి దినమున తీర్పునందు సిగ్గుపరచబడి పాప క్షమాపణ పొందలేదు గనుక నిత్య నరకానికి మనమే వెళతాం. కారణం, ప్రతి మనుష్యుడు జన్మతః పాపి. తన పాపము నుండి విడిపింపబడకుండా పరిశుద్ధ స్థలమైన పరలోక రాజ్యానికి ఏ మనుషుడు చేరలేడు. ఆ పరలోకానికి వెళ్ళాలి అంటే పాప విమోచన కావాలి. ఆ పాప విమోచన ఇవ్వగలిగిన ఏకైక ఒకే ఒక్క దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. కారణం, మానవాళి పాపము కొరకై తన ప్రాణమును వెలగా అర్పించాడు. ఆయన తన రక్తమంతయు కూడా దారబోశాడు. ఆయన కార్చిన రక్తము ద్వారా మనకు పాప విమోచన కలిగింది. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. ఆయన చెప్పిన మాటలను బట్టి మనకు జీవము అనుగ్రహించబడుతుంది. దేవుని పిల్లలుగా యేసు ప్రభువారిని రక్షకునిగా అంగీకరించి పాపము నుండి శాపము నుండి విమోచించబడి సంపూర్ణమైన శాంతి సమాధానములు కలిగిన వారమై చక్కని ఆరోగ్యముతో మనము జీవించుటకై ప్రభువు పైన ఆనుకుందాం. అట్టి గొప్ప కృప ప్రభువు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కనికరమును వాత్సల్యమును బట్టి మమ్ములను సజీవులుగా ఉంచినందుకు స్తోత్రాలు. ఈ దినం విన్న ప్రజలందరినీ కూడా మీ వాక్యము చేత నింపి బలపరచండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకి తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.